ఓం నమః శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చార్ ధామ్ యాత్ర జీవితంలో ఒకసారైనా సరే చార్ ధామ్ యాత్ర చేయాలని చాలామంది హిందూ బంధువులు కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా మనకి ఈ చార్ ధామ్ యాత్రని విజయవంతంగా తీసుకువెళ్ళి తీసుకురావడంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి ఇండిగా రాజు గురుస్వామి వారి యొక్క ఆధ్వర్యంలో మనకి ఈ యాత్రను అయితే ప్లాన్ చేయడం జరిగిందండి. రేపు అంటే మే నెలలో ఇరవై ఏడవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో ఈ యాత్ర అయితే స్టార్ట్ అవడం జరుగుతుంది. వీళ్ళు ఇప్పటి వరకు కూడా తీసుకెళ్ళినటువంటి ప్రతి చార్ ధామ్ యాత్రలో కూడా ఎంతోమంది భక్తుల్ని వాళ్ళ యొక్క ఊహలకు అనుకూలంగా వీళ్ళ యాత్రను అయితే తీసుకువెళ్ళడం, దగ్గరుండి ఒక గైడ్ లాగా వీళ్ళకి అన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈ ఇండిగా ట్రావెల్స్ వారి యొక్క ఆధ్వర్యంలో ఇప్పటి వరకు కూడా ఒక మచ్చ కూడా లేకుండా విజయవంతంగా వీళ్ళు ఈ ముప్పై సంవత్సరాల యొక్క సుదీర్ఘ అనుభవంతో భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎంతో అద్భుతమైనటువంటి ప్లానింగ్ తోటి యాత్రను అయితే వీళ్ళు ప్లాన్ చేయడం జరిగిందండి. ఈ యాత్రకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా మన Bhakthi Margam ఛానల్ పేరు చెప్తే మీకు ఒక వెయ్యి రూపాయలు కూడా వీళ్ళు తగ్గించడం జరుగుతుందండి. ఈ అవకాశాన్ని మన Bhakthi Margam ప్రేక్షకులందరూ కూడా తప్పనిసరిగా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ముందుగా మనకి ఈ బస్సు లేదా ట్రైన్ స్టార్ట్ అవుతున్నటువంటి ప్లేస్లు ఏవైతే ఉన్నాయో మనకి విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్, వరంగల్ నుండి మనకి యాత్ర అయితే మీరు ఎక్కడ ఏ ప్లేస్లో అయితే ఎక్కుదాం అనుకుంటారో ట్రైను అక్కడి నుంచి అయితే ఇది స్టార్ట్ అవడం జరుగుతుందండి. మనకి ఆగ్రా నుండి ఆగ్రా వరకు కూడా ఇరవై ఏడు సీటు కలిగినటువంటి పుష్ బ్యాక్ బస్ అయితే వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఉదయం టీ, టిఫిన్, మధ్యాహ్నం భోజనం, అదేవిధంగా నైట్ టిఫిను, మనం దిగుతున్నటువంటి ప్లేసుల్లో రూమ్కి సంబంధించినటువంటి అద్దెలతో సహా అన్నీ కూడా వీళ్ళే భరించడం జరుగుతుంది. ఒక్కొక్క మనిషికి వచ్చేసి స్లీపర్ క్లాస్ అంటే మనం విశాఖపట్నం నుండి బయలుదేరితే ట్రైన్లో బయలుదేరుతాం కాబట్టి స్లీపర్ క్లాస్ విజయవాడ నుంచి కానీ హైదరాబాద్ కానీ వరంగల్ కానీ మనం ఏ ప్లేస్లోంచి ట్రైన్ ఎక్కుతామో స్లీపర్ క్లాస్ ఈచ్ పర్సన్కి వచ్చేసి ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి థర్డ్ ఏసీ కావాలనుకుంటే మట్టుకి ముప్పై ఎనిమిది వేల రూపాయలు వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఆగ్రా నుండి ఆగ్రా వరకు కూడా ట్రైన్ డైరెక్ట్గా మనం ఎక్కుతున్నటువంటి ప్లేస్ ఏదైతే ఉన్నదో, మీరు ఎక్కేటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఆగ్రా వరకు కూడా ట్రైన్లో మనం జర్నీ చేయవలసి ఉంటుంది. అక్కడి నుంచి వాళ్ళ బస్సు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఈ బస్సు అయితే ఇరవై ఏడు సీట్లు గల పుష్ బ్యాక్ బస్సు అని నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది మీతోటి. ఇందులో మనం పదిహేను రోజుల్లో పదిహేడు క్షేత్రాలు అయితే దర్శించడానికి అవకాశం ఉంటుంది. ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి క్షేత్రాల గురించి నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆగ్రా, హరిద్వార్, ఋషికేశ్, ఉత్తరకాశీ, యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్, బ్రహ్మకపాలం, ధారాదేవి అమ్మవారి యొక్క టెంపుల్. ఇవి అతి ముఖ్యమైనటువంటి టెంపుల్ అండి. చార్ధామ్ యాత్రలో అతి ప్రధానంగా మనం వీటిని దర్శించడం జరుగుతూ ఉంటుంది. ముందుగా యాత్రకు బయలుదేరుతున్నటువంటి మన భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అడ్వాన్స్గా పదివేల రూపాయలు మాత్రం వాళ్ళకి కట్టవలసి ఉంటుంది. మీకు ఎటువంటి డౌట్ వచ్చినా కూడా, లేదా ఈ యాత్రకు సంబంధించినటువంటి ఎటువంటి వివరాలు అడగాలనుకున్నా కూడా మన ఇండిగా సాయి గారి యొక్క ఫోన్ నెంబర్ నేను ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మీకు రెండు నెంబర్లు ఇవ్వడం జరుగుతుందండి. రెండు నెంబర్లో ఏ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు పూర్తి వివరాలు అయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మీరు కాల్ చేసే ముందు మన Bhakthi Margam ఛానల్ నుండి మీరు కాల్ చేస్తామని చెప్పండి. వాళ్ళ ఒక వెయ్యి రూపాయలు ప్యాకేజీని మీకు తగ్గించడం జరుగుతుంది. మీకు ఒక ఆఫర్ కింద ఒక వెయ్యి రూపాయలు కూడా వాళ్ళు మన Bhakthi Margam ప్రేక్షకులకి వాళ్ళ యొక్క అభిమానంతో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మిత్రులందరూ కూడా తప్పనిసరిగా వినియోగించుకుని మీరు ఈ చార్ధామ్ యాత్రని విజయవంతంగా పూర్తి చేయాలని నేను మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మనకి ఈ యాత్రలో ఆగ్రాలో కానీ, హరిద్వార్లో కానీ, ఋషికేశ్లో కానీ ముగ్గురి కలిపి ఒక రూమ్ అయితే వీళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. దాంతోపాటు మనకి ఈ చార్ధామ్ యాత్రలో మనకి ఉండడానికి కావాల్సినటువంటి అంటే పూర్తి బెడ్ సౌకర్యం కలిగినటువంటి డార్మెటరీలు కూడా వీళ్ళు మనకి అందించడం జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ, తర్వాత ఈ టూర్ ఏ విధంగా మా స్టార్ట్ అవుతుంది, ఏ రోజు ఎక్కడ ఉంటాము అనేటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియో బ్యాక్ సైడ్ నేను అయితే ప్లే చేయడం జరుగుతుంది. నేను పాంప్లెంట్ రూపంలో ఒక్కొక్కటి డిస్ప్లే చేస్తానండి. మనం ఇరవై ఏడో తారీఖున ఎక్కడ ఉంటాం, ఇరవై ఎనిమిదో తారీఖున ఎక్కడ ఉంటాం, ముప్పై తారీఖున ఎక్కడ ఉంటాం, ఏ క్షేత్రాలను దర్శిస్తాం అనేటువంటి అన్ని డీటెయిల్స్ కూడా నేను వెనకాల నా వీడియో బ్యాక్ సైడ్ ప్లే అవుతుంటుంది, మీరు దాన్ని అబ్జర్వ్ చేయండి. దాని తర్వాత మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఖచ్చితంగా వీళ్ళకి కాల్ చేసి అడగండి. ఎందుకంటే ఎంతో అనుభవం కలిగినటువంటి ట్రావెల్స్ వారండి. ఇప్పటివరకు కూడా వీళ్ళ మీద ఏ విధమైనటువంటి మచ్చ కానీ రిమార్క్ కానీ లేదు. ఎంతో విజయవంతంగా దగ్గరుండి యాత్రనైతే వాళ్ళు తీసుకువెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రావెల్స్ వారిని నమ్మి ఈ అవకాశాన్ని మీరు తప్పనిసరిగా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈ కింద వీడియోలో నేను ప్లే చేస్తున్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేసి అడగండి. అంతే.